ఇక జైకి విసనకర్రతో జాను వాళ్ళ పెద్దన్నయ్య విసురుతూ ఉండగా ఫ్యాన్ తిరుగుతుంది కదండి, వద్దులేండి అని చెప్తూ ఉంటాడు. గాలి ఎక్కువగా వస్తుందని ఇలా విసురుతున్నానండి అని అంటూ ఉండగా డబ్బుంది కదా ఏమైనా చేస్తాడు అని బామ్మగారు అంటూ ఉంటారు. జాను మాత్రం సంతోషపడుతూ నవ్వుతూ ఉంటుంది. అంతలో సిద్ధు అక్కడికి వచ్చి లోపలికి వస్తూ ఉండగా లోపల తులసి కాఫీ కలుపుతూ ఉంటుంది. సిద్ధుని చూడగానే లక్ష్మి చాలా సంతోషంగా సిద్ధు బాబు రా తమ్ముడు అని చాలా హ్యాపీగా లోపలికి పిలుస్తూ ఉండగా ఎవరమ్మా అని అడుగుతూ ఉండగా గుళ్ళో పరిచయమైన తమ్ముడు అని చెప్పాను కదా అని లక్ష్మి అంటుంది. బంగారం లాంటి మనిషి అని అత్తయ్య మీ గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది అని అంటూ ఉండగా ఇక సిద్ధు జైన్ చూస్తూ సిద్ధు సిద్ధార్థ్ అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. జై కూడా జై జై నందన్ అని సిద్ధుకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఇక తర్వాత జైనందన్ సిద్ధుకి షేక్ హ్యాండ్ ఇవ్వటం వల్ల నాప్కిన్తో చేయిని క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. సిద్ధు అతని ప్రవర్తన చూసి చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి నా తమ్ముడు వచ్చాడు అని చెప్తూ ఉండగా ఓ మీ ఫ్రెండా అని తులసి అంటుంది. తొందరగా కాఫీ కలిపి ఇవ్వవా అని లక్ష్మి అడగటంతో అలాగే అమ్మా, నేను కూడా మీ ఫ్రెండ్ని త్వరగా చూడాలి అనుకుంటున్నాను అని చెప్తూ కాఫీ కలుపుతూనే కిచెన్లోంచి సిద్ధుని సైడ్ నుంచి చూస్తూ ఉంటుంది. మరి సిద్ధు తులసి ఎదురు పడతారా? తులసి లక్ష్మి కూతురని సిద్ధు తెలుసుకుంటాడా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.